శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనకి సద్దుల బతుకమ్మ గురించి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల కంటే కూడా గొప్పదైన పండుగ. శరన్నవరాత్రి ఉత్సవాల కంటే కూడా గొప్పగా చేస్తారు ఆటపాటలతో అమ్మవారిని. రేపు ఇరవై ఒకటవ తేదీ అమావాస్య, ఆదివారం అమావాస్య రోజు నుంచే ఎంగిలి పువ్వు బతుకమ్మ స్టార్ట్ అవుతూ ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎంగిలి పువ్వు బతుకమ్మతో స్టార్ట్ అయ్యి తొమ్మిది రోజులు పూజ చేస్తారు. అంటే చాలామంది ఈ నవమి రోజా అష్టమి రోజా అమ్మవారి ఉద్వాసన గౌరమ్మని ఎప్పుడు మనం నిమజ్జనం చేయాలి. అసలు ఈ బతుకమ్మ అనేటువంటి పండుగ ఎందుకు వచ్చింది? దుర్మార్గ పాలనలో ఉన్నటువంటి సమయంలో తెలంగాణ ప్రజలలో, తెలంగాణ అమ్మవార్లలో, అంటే తెలంగాణ యువతిలో వచ్చినటువంటి ఒక ప్రజ్వలమైనటువంటి వ్యతిరేకత, దుర్మార్గుల యొక్క వెన్నుపూసలో వణుకు పుట్టించేటువంటి ఒక మహత్తరమైన పండగ రూపంలో అమ్మవారు అవతరించినటువంటి శుభయోగం అదే మనకి బతుకమ్మ. మన బతుకుని చల్లగా ఉండడానికి గిరిజన సంప్రదాయంలో చేసుకున్నటువంటి ఒక ఉత్సవం బతుకమ్మ పండగ. చాలామంది హేళన చేసి మాడతారు కొంతమంది. కాబట్టి ఇక్కడ హేళన చేసేది కాదు, ఆ వాళ్ళు పెట్టేటువంటి బతుకమ్మ, పేర్చినటువంటి బతుకమ్మలో ఆ పూల మధ్యలో పసుపు గౌరమ్మ వారు ఉంటుంది. తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. అందుకే అమ్మవారిని నిమజ్జనం చేయాలని అడుగుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమిటి అర్థం అంటే రజాకారుల యొక్క పాలనలో ఆడవాళ్ళని అనేకమైనటువంటి హింసలు గురి చేస్తున్నప్పుడు ఈ ఒక తాటిగా అందరు ఆడవాళ్ళు ఒక తాటి మీదకి వచ్చి బతుకమ్మ అనేటువంటి పాటతో, జానపద పాటలతో జనులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చేసి ఈ రజాకారుల పీచ మణిచినటువంటి పండగ ఒక మంచి కృత్యమే ఈ యొక్క బతుకమ్మ పండగ పండగ విశిష్టత చెప్పబడుతోంది. కాబట్టి ఈ పండగ మనకి ఎంగిలిపువ్వు బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో పూర్తవుతుంటుంది. చాలామంది మహర్నవమి రోజు చేసుకుంటారంటారు, కానీ నవమి రోజు దొంగోడు కూడా ఇంటికి వెళ్ళడట. నవమి రోజు ప్రయాణం చేయకూడదు, నవమి రోజు మళ్ళీ ఇంటికి తిరిగి రాకూడదు, నవమి రోజు క్షేత్ర దర్శనం కూడా చేయకూడదు. అలాంటి నవమి రోజున మన ఇంటి గౌరమ్మను ఎలా పంపిస్తాము అనేటువంటి భావన ఉంటుంది. శుభమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.